Hi friends, welcome to Shanti vlogs. ఎప్పుడైనా ఆనియన్స్ ఎక్కువ వేసుకొని అరటికాయ వేపుడు చేసుకున్నారా? చాలా ఈజీగా చాలా టేస్టీగా ఆనియన్స్ ఎక్కువ వేసుకొని అరటికాయ వేపుడు ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నాలుగు అరటికాయలు తీసుకొని చక్కగా నీట్గా చెక్కేసుకోవాలి. ఇలాగే నాలుగు అరటికాయలను కూడా చెక్కుకొని నీట్గా కడిగేసుకొని చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. అవి సన్నగా కాకుండా మందంగా కాకుండా ఈ షేప్లో కట్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. వెంటనే ఉడికిపోతాయి అరటికాయ. చక్కగా ఇలా ఉడికిన తర్వాత ముందుగా మూడు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకొని పది పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకోవాలి. ఈ మాత్రం పచ్చిమిరపకాయలు వేసుకుంటే స్పైసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఐదు స్పూన్ ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. ఇందులో ఒక స్పూన్ మినప్పప్పు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు. నేను స్పూన్తో కాకుండా చేత్తో వేస్తున్నాను, మీకు కొలతలకి స్పూన్తో చెప్తున్నాను. ఇవి వేసుకొని ఒకసారి చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఆరు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేస్తున్నాం కాబట్టి పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు ఈ మాత్రం వేస్తే స్పైసీగా ఉండి కూర చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక గుప్పుడు కరివేపాకు వేసుకొని కలిపేసుకోవాలి. ఇవి బాగా వేగేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకొని ఇవి మగ్గేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అవసరమైతే ఒకసారి మూత పెట్టుకొని రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి బాగా కలిపేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుంటే కలర్ అనేది చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో వేసుకుంటే పసుపు కర్రీ కలర్ బాగుంటుంది. ఇది కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న అరటికాయలు వేడిగా ఉన్నప్పుడే సరిపడినంత కలుపు వేసుకొని చక్కగా స్మాష్ చేసుకోవాలి. ఇది ఇలా స్మాష్ చేసి పక్కన ఉంచుకొని ఈ ఆనియన్స్ బాగా మగ్గినాయి. ఇప్పుడు ఒక వెల్లుల్లిపాయ రేకలు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆయిల్లో వేసుకోవచ్చు, కానీ ఈ ఫ్లేవర్ అయితే బాగుంటుంది. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా ఇలా మగ్గేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో ముందుగా మనం స్మాష్ చేసి పెట్టుకున్న ఈ అరటికాయని వేసేసుకోవాలి. ఇది వేసుకొని ఇది కలిసేంత వరకు త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి.
ఇది పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం అరటికాయకి పట్టేలాగా కలుపుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఆల్రెడీ అరటికాయ బాయిల్ చేసాం కాబట్టి ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయినాయి కాబట్టి ఈ అరటికాయ కర్రీ రెడీ అయింది. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇది సాంబార్లో కానీ టమాటో రసంలో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇంత ఈజీగా రెడీ అయిన ఈ అరటికాయ కర్రీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. సాధారణంగా అరటికాయ కర్రీ ఎవరికో కానీ ఇష్టపడరు. ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఒక కప్పు తినే కర్రీ రెండు కప్పులు తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ తినే కూడా తినొచ్చు. ఆనియన్స్ ఎక్కువ వేసిన వల్ల మధ్య మధ్యలో ఆనియన్స్ తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చివరిగా చిన్న చిట్కా, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. జరిగేదంతా మన మేలు కోసమే అని తెలిస్తే ఎలాంటి పరిస్థితులు మనస్సును మనిషిని కలవరపెట్టి కలత చెందేలా చేయవు. కానీ అంతటి పరిపక్వత రావాలి అంటే మానసిక ధైర్యంతో పాటు దైవం మీద నమ్మకం ఉండాలి, దైవ చింతన ఉండాలి. ఇంతే కదండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. Thank you for watching.